మనుషులతోపాటు కొన్నిసార్లు జంతువులు కూడా దేవుళ్ల పట్ల తమ భక్తిని చాటుతున్నాయి. ఇదే కోవలో ఒక కోడి జగన్నాథ స్వామి విగ్రహం ముందు వంగి మొక్కింది. ఆ దేవుణ్ణి ప్రార్థించింది. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒడిశాలోని పూరీలో కొలువైన జగన్నాథుడిని ఆ రాష్ట్ర ప్రజలే కాకుండా దేశం నలుమూలల నుంచి భక్తులు దర్శిస్తుంటారు. అలాంటి ఒడిశాలో ఒక వింత ఘటన జరిగింది. ఒకచోట ఎత్తైన పీటపై జగన్నాథ స్వామి విగ్రహం ఉంది. ఒక కోడి అక్కడికి వచ్చింది. జగన్నాథ స్వామి విగ్రహం ముందు అది వంగి ప్రార్థించింది. కాగా జగన్నాథుణ్ణి భక్తితో కోడి నమస్కరించిన వీడియో క్లిప్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. దీంతో ఈ వీడియో క్లిప్ వెంటనే వైరల్ అయింది. ఈ నేపథ్యంలో జగన్నాథుడి భక్తులను ఇది ఎంతో ఆకట్టుకుంది. వారంతా ఆ కోడి భక్తికి ముగ్ధులయ్యారు. విశ్వమంతా ఆయన ముందు తలవంచాలి, ఎందుకంటే ఆయనే విశ్వ సృష్టికర్త అని ఒకరు అన్నారు. ప్రతి జీవిలోనూ భగవంతుడుంటాడు. నారాయణుడు ఏ రూపంలో ఉంటాడో ఎవరికీ తెలియదు. జగన్నాథ స్వామికి జై అంటూ మరొకరు తమ భక్తి భావాన్ని చాటారు. గతంలో ఓ శునకం మనుషుల మాదిరిగానే గణపతికి వంగి దండం పెట్టింది. ఇందుకు సంబంధించిన వీడియో అప్పట్లో వైరల్ అయింది. మహారాష్ట్రలోని పూణేలో దగ్దుషేత్ గణపతి మందిరానికి ఓ కుక్క తన యజమానితో కలిసి వచ్చింది. యజమాని గణేష్ విగ్రహం ముందు నిలబడి చేతులు జోడించి బొజ్జ గణపతిని మొక్కుతుండగా కుక్క ముందర కాళ్లను వంచి తల నేలకు ఆనించి మొక్కింది. గణేశుడిని ప్రార్థించిన అనంతరం కుక్క లేచి యజమానితో పాటు వెళ్లిపోయింది. శునకం తన తల వంచి మరీ బొజ్జ గణపతిని మొక్కిన వీడియోపై నెటిజన్లు పలు రకాలుగా స్పందించారు.